ఈ నెల ముప్పైవ తేదీన జరగనున్న స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నేపథ్యంలో వైకాపా ఉమ్మడి విశాఖ జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ దూకుడు పెంచారు. సోమవారం ఆయన అనకాపల్లి వైసీపీ పార్టీ కార్యాలయంలో వైసీపీ క్యాడర్తో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీ సత్యవతి, మాజీ deputy C M Budi Mutyala Naidu, Anakapalli incharge Manasala Bharat Kumar, Chodavaram incharge Karnam ధర్మశ్రీతో పాటు ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో chandrababu అబద్ధపు హామీలను ఇచ్చి ప్రజలను మరోసారి మోసం చేశారని విమర్శించారు. chandrababu ఇచ్చిన హామీలు విస్మరించడంలో సిద్ధహస్తుడని దుయ్యబట్టారు. chandrababuకి తగిన బలం లేకపోయినప్పటికీ ప్రలోభాలకు గురిచేసి కుటిల రాజకీయాలతో గెలవాలని చూస్తున్నారని మండిపడ్డారు. chandrababu మోసపూరిత హామీలు మాదిరిగా కాకుండా జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల్ని దృష్టిలో ఉంచుకుని నిజాయితీగా వ్యవహరించారని పేర్కొన్నారు. chandrababu ఎన్ని కుయక్తులు వేసినా చివరికి విజయం తమదేనని బొత్స ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తన విజయం కోసం పార్టీ శ్రేణులంతా నిబద్ధతతో పనిచేయాలని పార్టీ శ్రేణులు కోరారు.
గౌరవ పార్లమెంట్ ముత్యాల నాయుడు గారికి, చోడవరం మాజీ ఎమ్మెల్యే ధర్మశ్రీ గారికి.
కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకే మళ్ళీ కొత్త ఉత్సాహం మరి ప్రతిపాదించబడిన మనందరి ఆత్మీయులు, పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, ఉభయ రాష్ట్రాల్లో కూడా మరి.
మరి ఏంటో నువ్వు చిత్తశుద్ధి, మరి ఏంటో మీ ప్రతిభ. ఇప్పుడు ఏమైనా అన్నాం అనుకోండి, మనం చూసాం వీళ్ళకి కడుపు మంట, వీళ్ళు ఓడిపోయారు అందుకే వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే, అందుకనే మేము అనుకున్నామంటే సంక్రాంతి వరకు చూ చూద్దాం, హనీమూన్ పెళ్ళి ఇద్దాం వాళ్ళకి, తర్వాత మాట్లాడదాం. ఎందుకంటే తెలుసు మనకి వాస్తవంగా రాష్ట్రంలో పరిస్థితులు ఏంటో తెలుసు, ఏది చేయగలమో ఏది చేయలేమో తెలుసు, ప్రజలకు ఏది అనుగుణంగా మన కార్యక్రమాలు చేయాలో తెలుసు. అయినప్పటికీ మన పరిపాలన మనం చేస్తాం. ఎక్కడో చిన్న చిన్న పొరపాట్లు లేకపోతే ప్రజలు కోరుకున్న స్థాయికి పరిపాలనలో విధానంలో కొన్ని లోపాలు ఉండొచ్చు, మనం ఓటమి చెందాం. సరే, ఏ ఏవైతే లోపం ఉందో ఏవైతే ఉందో అవి సరిదిద్దుకుంటాం, మళ్ళీ మళ్ళీ ముందుకు వస్తాం, మళ్ళీ కార్యక్రమాలు చేస్తాం, అందులో తేడా లేదు. కానీ మాయా మోసం దగ్గర నిన్న మాట ఇవాళ మాట రేపో మాట చెప్పమంటే మాత్రం మన పార్టీ, మన నాయకుడు, మనం మనం చెప్పలేము. మన తాలూకు తత్వం అది. మరి అందుకని ఇవాళ మరి అనుకున్నా అనుకోలే అనుకోకుండా ఎన్నికలు వచ్చాయి. మరి ఎన్నికల్లో మనం పోటీ చేయాలా వద్దా అనేది ఒక డిస్కషన్. మన నాయకులు వచ్చి అందరితో మాట్లాడు మాట్లాడి మనం పోటీ చేయాలి. ఎందుకు పోటీ చేయాలంటే ప్రజాస్వామ్యంలో ఒక నానుడు ఉంది. ఇవాళ మనకున్న వచ్చి ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు, ఎనిమిది వందల యాభై ఎనిమిది మొత్తం ఈ ఓటర్లు ఉన్నారు. ఎనిమిది వందల యాభై మందిలో ఆరు వందల ముప్పై ముప్పై చిలుక ముప్పై పై చిలుక వచ్చి వైఎస్ఆర్సీ పార్టీకి ఉన్నాయి.
మిగతా రెండు వందల మరి ముప్పై వచ్చి ఇవాళ దగ్గర దగ్గర రెండు వందల ఇరవై ఎనిమిది ఎన్నో ఇవాళ టీడీపీ ఉన్నాయి. నాలుగు వందలు తేడా ఉన్నాయి. మరి ఉన్నప్పుడు మనం చేయకపోతే బాగా చేద్దామండి అని అందరూ పెద్దలందరూ చెప్పారు. మనం పోటీ పెడుతున్నాం. ఎందుకు? మనకి ఇంత మెజారిటీ ఉంది కాబట్టి. ఒకవేళ ఏదో ఐదో పది తక్కువ ఉన్నా లేదా ఐదో పది ఎక్కువ ఉన్నా పోన్లే అని చెప్పి మనం విడిచిపెట్టాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక నానుడి తెలుసు. ఇలాగే ఇంతకుముందు కూడా ఎన్నికలు జరిగాయి. అంతకుముందు కూడా అప్పుడు ఎంఏఎస్ మూర్తి, మా చలపతిరావు గారు ఇద్దరు గెలిచినప్పుడు అప్పుడు దగ్గర దగ్గర ఉంటే మేమే ఎందుకులేండి ఎలా మీరు ఇచ్చేద్దామండి, ఎందుకు పోటీ చేయడం అని చెప్పి వాళ్ళకి యాభై ఓట్లు ఎక్కువ ఉన్నప్పుడు మనం ఎందుకు చేయాలని చెప్పి మనం మానేస్తాం. ఎందుకంటే మనుషులు ప్రలోభ పెట్టి మనుషులు వచ్చి ఏదో మనం మార్కెట్లో లాగా చూస్తే అది చాలా తప్పు. ఆ నేపథ్యంలోనే ఆలోచన చేస్తే అది తప్పని చెప్పి వీళ్ళకి చెప్తామనే ఈ ఎన్నికలు పోటీ పెడతాం. ఎందుకంటే chandrababu నాయుడు ఆయన నైజము, తెలుగుదేశం పార్టీ తాలూకా నైజం, వాళ్ళ పెద్దల తాలూకా ఆలోచన, ఇది ప్రపంచం తెలియాలి. ఏ రకంగా ఈ పార్టీ ఉంటుంది అనేది ప్రపంచం తెలియాలనే ఉద్దేశంతోనే ఇంత వేగంగా మళ్ళీ మనం ముందుకు వచ్చాం. వచ్చి ఇప్పటికే మొన్న వచ్చి చోడవరం వెళ్ళాం, మాడుగుల అక్కడ రెండు రెండు మీటింగ్ పెట్టాం. ఆ తర్వాత పెందుర్తి అయింది. నిన్న వచ్చి నర్సీపట్నం, నర్సీపట్నం తర్వాత మళ్ళీ మా పాయకరావుపేట అయింది, మళ్ళీ ఇవాళ అనకాపల్లి వచ్చాం.